మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక లయన్స్ క్లబ్లో బుధవారం ప్రపంచ బాల కార్మిక వ్యతిరేక దినం సందర్భంగా తాలూకా న్యాయ సేవాధికారి సంస్థ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన అవగాహన సదస్సులో స్థానిక జూనియర్ సివిల్ జడ్జి మరియు చైర్మన్ MLSA మట్టా సరిత పాల్గొని ఆమె మాట్లాడుతూ ప్రజలందరూ బాల కార్మిక చట్టాలపై అవగాహన కలిగి ఉండాలని, తల్లిదండ్రులు 14 సంవత్సరాలలోపు పిల్లలను పనికి పంపరాదని, షాపు యజమానులు కూడా వారిని పనిలో చేర్చుకోవద్దని, అలా జరిగితే చట్టపరమైన చర్యలు ఉంటాయని సూచించారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు Kaluva Kolanu Praveen Raju, general secretary Ganapuram Ramakrishna, CWC chairperson Nagamani, labour officer Vinod Kumar, SI Jagadish, CDPO Indiramma, న్యాయవాదులు, పోలీస్ సిబ్బంది, కోర్టు సిబ్బంది, పట్టణంలోని వ్యాపారస్తులు మరియు చైల్డ్ వెల్ఫేర్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనం బాల కార్మిక వ్యతిరేక దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. బాల కార్మికులు అనగానే ఇక్కడ ప్రజెంట్ అయిన వాళ్ళందరినీ చూస్తుంటే ఎవరెవరైతే బాల కార్మికులు ఎక్కడైతే ఉంటారో వాళ్ళందరూ యజమానులందరూ ఇక్కడికి వచ్చినట్టుగా అనిపిస్తుంది. మన ఎస్ఐ గారు చెప్పినట్టు హోటల్ యజమానులు, నెక్స్ట్ ఎవరెవరైతే గోల్డ్ షాప్ యజమానులు, వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నట్టు అనిపిస్తుంది. అయితే ఈ ప్రోగ్రామ్ మంచిగానే చూస్ చేసుకున్నాం అనుకుంటున్నాం. మోరోవర్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కంగ్రాచులేషన్స్ టు లయన్స్ క్లబ్. అంటే వచ్చి సంవత్సరం అయినప్పటికీ కూడా నేను లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో ఒక కార్యక్రమం చేద్దామని చెప్పి సిడబ్ల్యూసి మేడం అడిగారు, చేద్దామండి అన్నాను. Due to lack of schedule అది చేయలేకపోయాను. ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా మీ అందరి ముందుకు వచ్చినందుకు కూడా నాకు సంతోషంగా ఉంది. బాల కార్మికులు అంటే ఫస్ట్ కార్మికుల్ని చూడాలి మనము. బాల కార్మికులని మనము ఎంగేజ్ చేసుకోవడం వల్ల జరుగుతున్న నష్టాలు ఏంటి, దానివల్ల సమాజంలో పడే ఇంపాక్ట్ ఏంటి. కార్మికుడు అని అంటే గతంతో పోలిస్తే ఈరోజు చాలా చాలా కూడా మనకి తేడా కనిపిస్తూ ఉంటుంది. ఏంటంటే గతంలో ఒక వ్యక్తి ఒక కార్మికుడిగా ఉన్నట్లయితే ఒక వ్యవస్థలో అతని జీవితాంతం అతను అందులో ఉండడానికి అవకాశం ఉండేది. గతంలో మనకి వెట్టి చాకిరీ వ్యవస్థ అనేది ఉండేది. అంటే ఒక భూస్వామి దగ్గర ఒక వ్యక్తి ఒక చిన్న పిల్లాన్ని వాళ్ళ దగ్గర వెట్టి చాకిరికి పెడితే అతను జీవితాంతం వాళ్ళకి సర్వీస్ చేస్తూ ఆ వచ్చిన కొద్దిపాటి ఆదాయంతో తన కుటుంబాన్ని, తన పిల్లల్ని, తన మొత్తం చేసుకునే అవకాశం ఉంది. ఈ రోజుల్లో ఒక ప్రొఫెషన్ పర్మనెంట్ అని చెప్పడానికి ఏదైనా ఉందా? ఎక్సెప్ట్ గవర్నమెంట్ ఆఫీసులలో పని తప్ప ఇంకా ఇది మన జీవితాంతం దీని మీదనే ఉందాము అని అనుకోవడానికి ఉందా? లేదు. మరి అలాంటప్పుడు మనము పిల్లాన్ని చిన్నప్పటి నుంచే ఒక కార్మికుడిగా తయారు చేస్తే అది శాశ్వతంగా ఉంటుందా అంటే ఈరోజు మనకి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఏఈ టెక్నాలజీ వచ్చింది. ఏఈ టెక్నాలజీ గురించి మీకు ఐడియా ఉందా? మర మనుషుల్ని తయారు చేయడం.
అందాల పోటీలలో ఏఈ టెక్నాలజీ వాడుతున్నారు. హీరోకి బదులుగా ఏఈ టెక్నాలజీ వాడేసి ఒక అమ్మాయిని చూపించి ఈమె హీరోయిన్ అని చెప్పేసి కొన్ని సందర్భాలలో వాడుతున్నారు. ఇవాళ లేటెస్ట్గా చూసిన పేపర్ న్యూస్ ఏంటంటే ఆ ఏఈ టెక్నాలజీలో పెట్టిన అమ్మాయిలకు కూడా అందాల పోటీలు నిర్వహించారు. అంటే మనం ఎప్పటికప్పుడు అప్డేట్ అయిపోదాము, ఏది ఇంత ఏమంటే మనం 5G వాడుతున్నామా 6G వాడుతున్నామా అని ఇంత అప్డేట్ అయిపోతా ఉంటే, మనము ఒక వ్యక్తిని మనం చిన్నపిల్లాడిగా ఉన్నప్పుడు కార్మికుడిగా మనం వాడిని తయారు చేసేస్తే దానివల్ల అతని జీవితం మొత్తం ఎంత నష్టపోతుంది, అతను నమ్ముకున్న కుటుంబం ఎంత నష్టపోతుంది, అతని పిల్లలు కానీ వాళ్ళు కానీ వాళ్ళ జీవితాలు ఎలా ఉంటాయి అనేది కూడా మనం ఆలోచించాలి. నేను ఇవాళ లయన్స్ క్లబ్లో ప్రోగ్రామ్ కాబట్టి నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలనుకునేది ఏంటంటే, సమాజ సేవ కోసము మీరు చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. మనము చేస్తున్న సమాజ సేవలో ఇప్పుడు మేడం చెప్పినట్లు ఒక అబ్బాయికి, ఎస్ఐ గారు చెప్పినట్టు ఒక అబ్బాయిని పెట్టుకుంటే 2000 రూపాయల జీతం అనుకుందాం. అదే ఒక పెద్ద అతన్ని పెట్టుకుంటే 5000 రూపాయల జీతం అనుకుందాం. అతనికి ఇతనికి వచ్చే వ్యత్యాసం ఏంటి? 3000 రూపాయల వ్యత్యాసం.